హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. చాలా ఈజీగా, టేస్టీగా, రుచిగా, మసాలా తక్కువతో సింపుల్గా చేశానండి. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తక్కువ మసాలా కారం అయితే చక్కగా కడుపు నిండా తింటారు. అందుకనే ఇలా చేశాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి వేసాను. 4 లెగ్ పీసెస్లు ఇలా కట్ చేసి వేసుకున్నానండి. ఇలా కట్ చేయటం వల్ల చక్కగా కారం మసాలా పట్టి ముక్క చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉడికి. తర్వాత 1.5 స్పూను కారం వేసాను, అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్, ఇంట్లో పెరుగైతే వేసానండి నేను. ఇంట్లో పెరుగు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. గరం మసాలా 1 స్పూను, అప్పటికప్పుడు దంచిన గరం మసాలా అండి, చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం వేసి కలిపి ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నాను. తర్వాత కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. కేజీ బాస్మతి రైస్ తీసుకుని ఒక గిన్నెలో పోసి ఇలా నీళ్ళు పోసి 2-3 సార్లు కడుక్కోవాలండి. 2-3 సార్లు కడిగి వంచేసి నీళ్ళు పోసి ఒక గంట సేపు నానబెట్టి ఉంచాలి. తర్వాత ఆయిల్ వేడిన తర్వాత మసాలా దినుసులన్నీ వేసి బిర్యానీ ఆకులో వేసి ఇవి వేగనివ్వాలి. తర్వాత ఇలా పొడుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 4-5, ఉల్లిపాయలు మీడియం సైజు 3 ఉల్లిపాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి, బిర్యానీ కాబట్టి. ఇలా వేసుకొని చక్కగా వేగనివ్వాలి. ఇది కొంచెం కలర్ మారాలండి. ఫ్రెష్ అల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను ఒక చిన్న కప్పు ఫ్రెష్ అల్లం వేసాను, అంటే 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయిందాకా వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకోవాలి. చక్కగా మగ్గాలి ఇది కూడా. ఇలా మగ్గిన తర్వాత మనం ఒక గంట సేపు నానబెట్టుకున్నాం కదండి చికెన్ని, పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకోవాలి. చక్కగా గంట సేపు మనం కలిపి పెట్టుకున్నాం కాబట్టి చికెన్ చక్కగా టేస్ట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. ముక్క కూడా తింటుంటే కూడా చాలా బాగుంటుందన్నమాట. అందుకనే ముందే మనం ఒక గంట సేపు మనం మొత్తం కలిపి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది.
లెగ్ పీసెస్ కూడా వేసుకుని దాంట్లో ఉన్న గ్రేవీ కూడా వేసి ఇప్పుడే ఒక స్పూను నిమ్మరసం వేసానండి. వేసి మూత పెట్టి ఇది కొంచెం ఉడకనివ్వాలి. చూడండి ఎలా ఉడికిందో ఇప్పుడు చూద్దాం. చక్కగా ఉడికిందండి. ఉడికిన తర్వాతకి ఒక స్పూన్ కారం, పచ్చిమిర్చి అవన్నీ ఇందాక కారం వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కూడా ఒక స్పూన్ కారం వేసాను. గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసాను. మళ్ళీ ఇప్పుడు ఉప్పు సరిపోయిందో సరిపోలేదో చూసి ఇప్పుడు వేసుకోవాలండి. మరొకసారి ఉప్పు కూడా కొద్దిగా వేసుకొని ఏ గిన్నెతో అయితే బియ్యం తీసుకున్నానో ఆ గిన్నెతోనే నీళ్ళు పోసాను. ఒక గిన్నె అయితే సరిపోతాయండి, కరెక్ట్ కొలత అనమాట. కేజీ బియ్యం, కేజీ చికెను ఇలా మొత్తం కలుపుకోవాలి. ఎసర కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. చక్కగా ఎసర మసిలిన తర్వాత బియ్యం పోసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి. చక్కగా మూత పెట్టిన తర్వాత ఇప్పుడు చూద్దాం, చక్కగా మసులుతూ ఉంటుంది. చూడండి, ఇలా మసిలినప్పుడు బాస్మతి రైస్ వేసుకోవాలి. వేసుకోనండి. బియ్యం ఒక గంట సేపు నాన్నే కదండి, విరిగిపోతాయి ఎట్లా పడితే అట్లా కలిపితే. అలా కాకుండా స్లోగా చిన్నగా కలుపుకుంటే బాస్మతి రైస్ అనేది విరిగిపోవన్నమాట. జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చూడండి, ఎసరంతా పోయిందనమాట. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఉమ్మగిల్లాలండి. ఉమ్మగిల్లితేనే అన్నం అనేది ఉడికినట్టు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం చపాతీ కాల్చే పెనం ఉంటుంది కదా, ఆ పెనం మీద బిర్యానీ గిన్నె పెట్టేసి ఒక 5-6 నిమిషాలు ఉడకనివ్వాలండి. చక్కగా ఉడుకుతుంది. ఇంకొంచెం ఉమ్మగిల్లాలన్నమాట. ఉమ్మగిల్లితే చాలా బాగుంటుందండి అన్నం. చాలా అప్పుడు నీరంతా గుంజి అసలు పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. అందుకనే అన్నం ఎప్పుడైనా ఉమ్మగిల్లాలి ఉమ్మగిల్లాలి అంటారు కదండి, అదనమాట. చూడండి, చక్కగా ఉడికిందండి అన్నం. ఇప్పుడు చూద్దామండి.
చూద్దామండి. చూడండి, లెగ్ పీసెస్ చక్కగా ఉడికాయి. చాలా చాలా బాగుందండి. చక్కగా పొడి పొడిలాడుతూ లెగ్ పీస్ కూడా చక్కగా ఉన్నాయండి, మంచిగా ఉడికాయి. అయితే ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి వేసుకుందామండి. చక్కగా పొడి పొడిగా తక్కువ మసాలాతో ఉన్నాయి కదండి, చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందన్నమాట. చాలా రుచిగా ఉంది. తక్కువ మసాలా ఉండటం వల్ల కూడా చక్కగా ప్లేట్ చాలా బాగుందండి. చక్కగా లెగ్ పీసెస్లో అన్నం చక్కగా పొడి పొట్లాడుతూ లెగ్ పీసెస్లు మంచిగా ఉడికి చాలా బాగుంది. దీంట్లోకి నేనైతే చికెన్ కర్రీ చేశానండి. చికెన్ కర్రీ చక్కగా గ్రేవీగా చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. చూడండి ఎంత బాగుందో. చక్కగా కొంచెం పులుసులాగా ఉంచాను, గ్రేవీలాగా. చూడండి పులుసులాగా ఉంచాను. ఈ చికెన్ బిర్యానీలోకి ఈ వేసుకొని తింటే ఈ పులుసు ఎంత బాగుందంటే చికెన్ పులుసు చాలా చాలా బాగుందండి. మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి, లైక్ చేయండి. Thank you.